ఇప్పుడు వెజిటబుల్ ద్వారా మేము బ్రహ్మకుమారి సంస్థకి మేము వెళ్ళామండి. వెజిటబుల్ ద్వారా గ్యాస్ చాలా రకాలుగా తయారవుతుంది. మీరు దాన్ని ప్రపోజ్ ఏమైనా ఉందా?
సార్, ఇంకా
వెజిటబుల్ ద్వారా అండి, వెజిటబుల్ ద్వారా ఒక్కొక్క వార్డుకి.
అది వెజిటబుల్ వేస్ట్ మీద ఇప్పుడు మనకి ఇంకా స్టార్ట్ చేశారు కానీ పూర్తిగా మన మైలేజ్ రాదు.
అదే రాజస్థాన్ మౌంట్ అబూ వెళ్ళినప్పుడు చూసాం సార్ అక్కడ.
దాన్ని నేను వెళ్ళాను.
దాని నుంచి కరెంట్ తీయటం.
మమ్మల్ని కొన్ని కంట్రీస్, మమ్మల్ని కొన్ని స్టేట్లో తిరిగాము, వీటిలో చూసాం.
అవును.
కానీ ఇంకా ఇవన్నీ డిస్కస్ చేశాక మీకు కరెక్ట్ ఆన్సర్.
అదే, thank you, thank you sir.
సచివాలయం ద్వారాగా పబ్లిక్కి ఎంతవరకు మన సర్వీస్ ఇవ్వాలో ఒక ఎస్టిమేషన్ తయారవ్వాలి. ఒక రోడ్లు కానీ ఇంపార్టెంట్, లేకపోతే ఒక డ్రైనేజ్ కానీ. ఈ డ్రైనేజ్ కూడా ఏదైతే ప్రధానమైన కొండల మీద నుంచి వచ్చిన వాటర్ని అది డైరెక్ట్ గడ్డకి వెళ్తుందా, మధ్యలో కట్ అవుతుందా, అది ఎందువల్ల కంట్రోల్ రాలేదు? రేపు రాబోయే వర్షాకాలం టైంలో ఏ విధమైన విశాఖపట్నంలో ఇబ్బంది లేకుండా బాధ్యత తీసుకున్న దాంట్లో బాధ్యత నాకు ఉంది. ఎలక్ట్రికల్లో కూడా అదే బాధ్యతలో తీసుకుంటున్నాం. ఈ మెయిన్ ఏంటంటే విలీనమైన గ్రామాల్లో కొత్తగా లేఅవుట్లు ఏర్పడతాయి. వాటిలో రోడ్లకి కొద్ది ఫైనాన్స్గా కూడా కొద్ది రావాల్సి ఉంది. వాటి మీద కూడా పెందుర్తి కానీ, అక్కడ గాజువాకలో విలీనమైన గ్రామాలు కానీ, అలాగే మధురవాడలో కానీ, మధురవాడలో అన్ని పెద్ద బిల్డింగ్స్ వేస్తారు. వాటికి వాళ్ళు వచ్చి నుంచి కూడా అడిగాను నేను అధికారులు కూడా, వాళ్ళకి మన రోడ్డు పెద్ద ఒక 200 కుటుంబాలు ఉండే అపార్ట్మెంట్స్ కట్టారు. వాళ్ళ దగ్గర మనకి రోడ్ల మీద వాటి మీద ఏ విధంగా తీసుకుంటాం, అవి టోటల్గా పర్టికులర్గా పెట్టమను. కంపల్సరిగా త్వరలోనే ఒక నెల రోజుల్లో మంచి రిజల్ట్ ఇచ్చినందుకు బాధ్యత తీసుకుంటాం.
ఇప్పుడు వెజిటబుల్ ద్వారా మేము బ్రహ్మకుమారి సంస్థకి మేము వెళ్ళామండి. వెజిటబుల్ ద్వారా గ్యాస్ చాలా రకాలుగా తయారవుతుంది. మీరు దాన్ని ప్రపోజ్ ఏమైనా ఉందా?
సార్, ఇంకా
వెజిటబుల్ ద్వారా అండి, వెజిటబుల్ ద్వారా ఒక్కొక్క వార్డుకి.
అది వేస్ట్ మీద ఇప్పుడు మనకి ఇంకా స్టార్ట్ చేశారు కానీ పూర్తిగా మన మైలేజ్ రాలేదు.
ఉమ్. అదే రాజస్థాన్ మౌంట్ అబూ వెళ్ళినప్పుడు చూసాం సార్ అక్కడ.
దాన్ని నేను వెళ్ళాను, మమ్మల్ని కొన్ని కంట్రీస్, మమ్మల్ని కొన్ని స్టేట్లో తిరిగాము, నీటిలో చూసాం.
ఉమ్, ఉమ్. అవును.
కానీ ఇంకా ఇవన్నీ డిస్కస్ చేశాక మీకు కరెక్ట్ ఆన్సర్.
ఉమ్. అదే, thank you, thank you sir.
GMC contractors association నిన్న ఎన్నికలు జరిగింది సార్. నూతన నేత నిన్న ఎన్నికల్లో నేను ప్రెసిడెంట్, నా పేరు పివి నాగరాజు, ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాను. అలాగే నా జనరల్ సెక్రటరీగా సంజీవ్ రెడ్డి గారు ఎన్నికయ్యారు. మిగిలిన కార్యవర్గ సభ్యులందరూ వెనకాల ఉన్నారు సార్. ఈరోజు మేయర్ గారిని కలిసి ఒకసారి మా కష్టాలు చెప్పి వెళ్దామని చెప్పి ఫార్మల్గా కలవటం జరిగింది సార్. ఇంచుమించుగా 14 నెలల నుంచి మాకు పేమెంట్లు పెండింగ్ ఉన్నాయి సార్. వాటి విషయం కూడా చెప్దామని వాళ్ళు మేయర్ గారు బిజీగా ఉండటం వల్ల రేపు ఎల్లుండి ఇంకోసారి టైం ఇస్తా అన్నారు. కలిసి మా కష్టసుఖాలు చెప్పుకుని మా బాధలు ఆయన ద్వారా తీర్చుకోవాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్లో కొత్తగా వచ్చారు కాబట్టి మేయర్ గారు కూడా ఆయన ఉత్సాహంగా ఉన్నారు. మా కష్టాలు తీరుస్తారని విశ్వసిస్తున్నాం, నమ్మకంతో కూడా ఉన్నాం సార్. సెక్రటరీ గారు మాట్లాడతారు.
నమస్కారం అండి, నా పేరు సంజీవ్ రెడ్డి అండి. నిన్ననే మాకు నూతనంగా జరిగిన ఎలక్షన్ ఎన్నికల్లో నేను జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డానండి. మా మేయర్ గారు కూడా ఈ మధ్య ఎన్నుకోబడ్డారండి. సంతోషం మాకు, యువకుడు మేయర్ గారు వచ్చారండి. మేయర్ గారిని మర్యాదపూర్వకంగా కలుద్దామని మా కార్యవర్గ సభ్యులందరూ, మా ప్రెసిడెంట్ గారు, మా జాయింట్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, కార్యవర్గ సభ్యులు అందరం కలిసి వచ్చామండి. మేయర్ గారు చాలా సాదరంగా మమ్మల్ని ఆహ్వానించి మాకు మా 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 ఆతిథ్యాన్ని పుచ్చుకున్నారండి. ఆయన మాకు మాట ఇచ్చారండి, త్వరలో మా కాంట్రాక్టర్లు అందరితోని ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టి మా సమస్యలన్నీ ఆయన తీరుస్తానని మాట ఇచ్చారండి. మాకు ఆ నమ్మకం ఉందండి, మాకు ప్రగాఢ నమ్మకం ఉంది. మేయర్ గారు యువకులు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. గవర్నమెంట్ కూడా మాకు అండదండలుగా ఉంటుందండి. మేము కూడా ఈ నగర అభివృద్ధికి ఎంతో కష్టపడి మా సొంత నిధులు దాదాపుగా మాకు 400 కోట్ల వరకు మాకు పెండింగ్ ఉందండి. ఆ 400 కోట్లు మాకు పెండింగ్ ఉన్నాను మేము అభివృద్ధి పనులు మాత్రం ఎక్కడా మేము కుంటుపడనివ్వలేదండి. విశాఖ అంటే మాకు చాలా అభిమానం అండి. మేము విశాఖపట్నంలో గత 30-40 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నామండి. మాకున్న అభిమానంతో మేము ఇక్కడ మా సొంత డబ్బులు ఇన్వెస్ట్ చేసి మేము పనులు చేస్తున్నామండి. గవర్నమెంట్ కూడా మాకు సహకరిస్తుందనే నమ్మకం మాకు ఉందండి. మాకు గత 6.5-7 సంవత్సరాల నుండి ఎస్డిఎఫ్ బిల్స్ మా కాంట్రాక్టర్లు ఇంచుమించుగా ఒక 7-8 కోట్ల వరకు ఆగిపోయి ఉన్నాయండి. వాటి వల్ల చాలామంది కాంట్రాక్టర్లు నలిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారండి. తినడానికి కూడా తిండి లేదండి వాళ్ళకి. ఆ విషయాలు కూడా మేము మేయర్ గారి దృష్టికి తీసుకెళ్తామండి త్వరలో. ఆయన మాకు సమయం ఇచ్చారండి. సో అందరం చాలా హ్యాపీ అండి. మీకు ధన్యవాదాలు.
Okay.